హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో Mashroom Curry అండి. అదేనండి పుట్టగొడుగుల కూర. ఈ వర్షాకాలంలో మనకి ఎక్కువగా ఈ పుట్టగొడుగులు దొరుకుతూ ఉంటాయి కదండి. మరి సీజనల్గా దొరికే వాటితో మనము మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఆయా పోషకాలు మనకి లభిస్తాయి. ఈ Mashroom Curry అన్ని వయసుల వారు ఎవరైనా నిరభ్యంతరంగా తినొచ్చండి. అయితే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, Simple Steps, ఈజీగా మనం కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. Mashroom Curry లేదా పుట్టగొడుగుల కర్రీ కోసం నేను తీసుకున్న Mashroom ఇవి బయట పొలంలో దొరికినవండి, మామూలుగా పండించినవి కాదు, సహజంగా వచ్చినాయి అన్నమాట భూమిలోను. అయితే అది మంచి నేలను పండింది మనము తినాలి. ఇవి వర్షాకాలంలో వాటికి అవే వస్తాయి తాజాగాను. ఈ విధంగా ఉంటాయన్నమాట. అయితే గొడుగు విచ్చుకున్నాయి కాకుండా ఇలా ఉన్నాయి అయితే మనకి తాజాగా ఉంటాయండి. ఇవి ఫ్రెష్గా ఉన్నప్పుడే వండుకోవాలి. 2 రోజులు మీరు ఫ్రిడ్జ్లో ఉంచినా ఈ లోపల చిన్నగా తెల్లటి పురుగులు పుచ్చిపోతాయి అన్నమాట. ఇవి ఫ్రెష్గా ఉన్నప్పుడే వండుకోవాలి పుట్టగొడుగులు. ఈ కర్రీ కోసం నేను ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పెద్ద టమాటో తీసుకున్నాను. ఈ రెండు కట్ చేసి ఇంకా ఏం పడతాయో చూద్దాం. మనం తీసుకున్న Mashroom పుట్టగొడుగులు ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. దీంట్లోకి తీసుకున్న ఉల్లిపాయ అలాగే టమాటో కూడా మీడియం సైజు కట్ చేసుకోవాలి. ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఒక అర స్పూన్ తీసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. ఇందులో ఇంకా మనం గరం మసాలా కూడా వేస్తాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి పెనం పొయ్యి మీద పెడదాం. స్టవ్ ఆన్ చేసి పెనం పొయ్యి మీద పెట్టానండి. ఆయిల్ వేసుకుందాం. దీంతో నేను 2 గరిటెలు వేసాను ఆయిల్, సరిపోతుంది. ఇది మనం చక్కగా వండుకుంటే మాంసం కూరలా ఉంటుందండి. ఆ టేస్ట్ రావడం కోసమే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా వేస్తామన్నమాట. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ఉల్లిపాయలు వేసేద్దాం. ఈ ఉల్లిపాయలు కొంచెం త్వరగా వేగడానికి ఇందులో మనము సాల్ట్ వేద్దాము. కర్రీకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను. ఇది పెద్ద స్పూన్ కదా, ఒక పావు స్పూన్ వేస్తున్నాను. అలాగే పసుపు కూడా వేద్దాం, కొద్దిగా ఒక పావు స్పూను పసుపు, అది కూడా చిన్న స్పూను.
ఇదంతా ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. ఎందుకంటే ఉల్లిపాయలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగుతుంది, అది పచ్చివాసన పోతుంది, ఉల్లిపాయలు కూడా వేగుతాయి అన్నమాట. మనకి టైం కలిసి వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా ఇందులో బాగా కలిపేసి వేగనిద్దాం. కొంచెం ఇది అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయి ఉల్లిపాయలు వేగే వరకు వేగనిద్దామండి. ఉల్లిపాయలు చక్కగా వేగిపోయాయి కదా, ఈ టైంలో టమాటో వేసేద్దాం. ఈ టమాటో ముక్కలు కొంచెం మెత్తగా వేగితే బాగుంటుందండి, కూర టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఈ ఉల్లిపాయలు టమాటాలు చక్కగా మగ్గిపోతున్నాయి కదండి ఆయిల్లోను. ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చి కరివేపాకు వేద్దాం. వీటిని ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడు కారం వేద్దామండి. కారం వేస్తే ఇవి ఇంకా దగ్గరికి మగ్గుతాయి అన్నమాట. టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, కారం వేద్దాం. ఇదిగోండి, ఒక స్పూన్ ఫుల్గా వేసాను, ఇంకా 1.5 వేసాను. ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి నేను తీసుకున్న ఈ Mashroom కి సరిపోతుంది. ఇవి బయట అమ్ముతారండి, పొలంలో పండినవి అన్నమాట. అయితే మనము నిల్వ ఉంచుకోకూడదు. ఎప్పుడైతే ఏ రోజు ఇంటికి తెచ్చుకున్నామో ఆ రోజే ఫ్రెష్గా వండేసుకోవాలి. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచితే ఇవి వెంటనే పురుగులు పట్టేస్తాయండి. తెల్ల తెల్లగా చిన్న చిన్న పురుగులు మధ్యలో మనకి కనిపించవు అన్నమాట. ఆ విధంగా పుచ్చిపోతాయి పురుగులు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, కానీ నిల్వ ఉంచుకోకూడదు, వెంటనే వండుకొని తినేయాలి. ఇవి బాగా కలిసాయి కదండి, ఈ టైంలో వేసేద్దాం పుట్టగొడుగు ముక్కలన్నీ. ఇవి వేసిన తర్వాత బాగా కలుపుదాం. ఇది వెజిటేరియన్కి నాన్ వెజ్తో సమానమండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి విటమిన్ డి ఎక్కువ వస్తుందట దీంట్లో, విటమిన్ డి. ఎందుకంటే ఇవి భూమిలో సహజంగా ఎండకే పెరుగుతాయి అన్నమాట. సూర్యకిరణాలు లాక్కుని ఇవి పెరుగుతాయట. అందువల్ల ఇందులో విటమిన్ డి ఎక్కువ ఉంటుందంట. ఈ రోజుల్లో మరి అందరం అపార్ట్మెంట్లో ఉంటున్నాం కదా, ఎండ తగలట్లేదు కాబట్టి మనం అప్పుడప్పుడు ఇవి దొరికినప్పుడైనా తినాలండి మష్రూమ్స్. ఇవి కొన్ని అయితే పండిస్తారు, ఇవి కొన్ని ఏమో సహజంగా వస్తాయి. మష్రూమ్స్లో చాలా రకాలు ఉంటాయి.
పుట్టగొడుగుల్లో చాలా రకాలు ఉంటాయండి, కానీ ఇవి ఫ్రెష్గా ఉన్నప్పుడే వండుకు తినాలి. అంటే ప్యాక్ చేసిన ప్యాకెడ్ ఐటమ్ అయితే వాళ్ళు ఎక్స్పైరీ డేట్ ఇస్తారు, అది పర్వాలేదు, మనం ఆ డేట్ చూసుకుని డేట్ లోపల వాడేసుకోవచ్చు. ఇది అలా కాదు, పొలంలో దొరికినాయి ఫ్రెష్గానే తినాలి. వాళ్ళు ప్యాక్ చేసినప్పుడు ప్రాసెస్ చేస్తారు కదా నిల్వ ఉండేటట్టు, అవి పర్వాలేదు. కానీ దొరికినప్పుడు మాత్రం తప్పనిసరిగా తినాలండి. ఇందులో విటమిన్ డి ఉంటుందట. మరి మనకి విటమిన్ డి చాలా అవసరం కదా, బోన్స్ హెల్తీగా ఉండడానికి, మన బాడీలో కాల్షియం అబ్జర్వ్ చేసుకోవడానికి విటమిన్ డి ఉండాలి, అవసరం. ఇవి కొంచెం 2 నిమిషాలు నేను మూత పెట్టి మగ్గిస్తాను, తర్వాత వాటర్ వేద్దాం మనం. 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించాను. ఇది ఇందులో వాటర్ అంతా బయటికి రిలీజ్ అవుతుంది. ఇవి కడిగేటప్పుడు మనం త్వరగా కడగాలండి, ఎక్కువ వాటర్ లాగేసుకుంటాయి అన్నమాట పుట్టగొడుగులు. వాటర్ ఎక్కువ పీల్చేసుకుంటాయి. మనం కడిగేటప్పుడే త్వరగా కడగాలి. ఆ వాటర్ పిండేసి కడిగప్పుడు ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు మనం ఇందులో కూరలో సరిపడా వాటర్ వేద్దాము. ఒక గ్లాస్ వేసానండి, సరిపోయింది వాటరు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దాము. కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో మనము మసాలా వేద్దాం. గరం మసాలా, జీరా ధనియా పౌడరు, ఇంకేమి అంటే కొత్తిమీర కావాలంటే అవన్నీ వేద్దాం అనమాట. ఇప్పుడైతే ఉడకనిద్దాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 to 5 minutes 6 minutes అలా ఉడికితే సరిపోతుంది. 10 మినిట్స్ కూడా అవసరం లేదు, ఉడకనిద్దామండి. చూద్దామండి కర్రీ ఎంతవరకు ఉడికిందో. ఉడికింది, ఇంకా కొంచెం దగ్గరికి ఎగిరితే బాగుంటుంది. అయితే ఈ టైంలో మనము కొంచెం జీరా ధనియా పౌడరు ఒక అర స్పూను, అలాగే గరం మసాలా పొడి మనం ఇంట్లో పొడి చేసి ఉంచుకుంటాం కదా, లేదంటే అప్పటికప్పుడు మీరు చేసుకోవచ్చు. ఒక అర స్పూన్ ఇది కూడా గరం మసాలా పొడి, ఈ రెండు ఇలాగా కలుపుదాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేద్దామండి. కొద్దిగా కొత్తిమీర తీసుకుని మసాలా వేస్తే మాంసం కూరలాగా టేస్ట్ బాగుంటుంది. ఇది మనము చపాతీ, రోటీ, రైసు దేంట్లోకైనా తినొచ్చు, బాగుంటుంది. కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఏ కర్రీలోకైనా బాగుంటుంది కదా. ఇది ఇంకొంచెం దగ్గరికి ఎగరాలండి. కొంచెం దగ్గరికి ఎగిరితే బాగుంటుంది, పులుసు పులుసుగా బాగోదు. ఇంకొంచెం ఎగరనిచ్చి అప్పుడు మనము ఆపేయచ్చు. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకోవచ్చు. కొంచెం ఎగరాలన్నమాట, దగ్గరికి ఎగరాలి.
ఇదిగో చూసారా, ఈ విధంగా దగ్గరికి ఎగిరిపోవాలన్నమాట మన కర్రీ. దగ్గరికి ఎగిరిపోయినప్పుడు ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకోవచ్చు. ఇలా దగ్గరికి ఎగిరిపోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. దించే ముందు సాల్ట్ చూసుకోండి, నాకైతే సరిపోతుంది. ఫైనల్లీ వేడివేడిగా ఎంతో టేస్టీగా మన పుట్టగొడుగుల కూర రెడీ అయిపోయిందండి. ఇది ఆరోగ్యానికైతే చాలా చాలా మంచిది. ఏ వయసుల వారైనా తినొచ్చండి. ముసలివారు, పెద్దవారు, పిల్లలు ఎవరైనా నిరభ్యంతరంగా తినొచ్చు. అలాగే షుగర్ ఉన్నవారు కూడా ఏమాత్రము సందేహం లేకుండా తినొచ్చండి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా విటమిన్ డి ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి చాలా మంచిది. వెజిటేరియన్స్కి అయితే నాన్ వెజ్తో సమానం అన్నమాట ఇది. అంత బాగుంటుంది టేస్టీగా, ఆయా పోషకాలు మనకు వస్తాయి. ఇవి దొరికినప్పుడు మరి వదిలిపెట్టకుండా మీరు కూడా ట్రై చేయండి. Okay, thank you for watching.